సీతమ్మవారు శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా రకరకాల వంటలు చేసి అపారమైన ప్రేమతో హనుమంతునికి వడ్డిస్తున్నారు. కానీ ఆంజనేయుడు ఆకలి మాత్రం తీరట్లేదు. ఎన్నెన్నో వంటలు, వేల మందికి సరిపడా ఆహారం తిన్నా హనుమంతుడి ఆకలి మాత్రం అలాగే ఉంది. సీతమ్మ ఆశ్చర్యపోయి రాముడి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. రాముడు చిరునవ్వుతో హనుమంతుడు మామూలువాడు కాదు, సాక్షాత్తు పరమశివుడు అవతారమని చెప్తాడు. రాముని మాటలు విన్న సీతమ్మ తల్లి జ్ఞానోదయం అవుతుంది. హనుమంతుని ఆకలి భౌతికమైనది కాదని, అది భక్తికి ఆధ్యాత్మికతకు సంబంధించిందని అర్థం చేసుకుంటుంది. తిరిగి వంటగదికి వెళ్ళి త్రికరణ శుద్ధిగా నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 3 సార్లు పఠిస్తుంది. ఆ మంత్ర ప్రభావంతో హనుమంతుని ఆకలి ఒక్కసారిగా శాంతించి అతను తృప్తిగా తిన్నానని చెబుతాడు. ఇది భక్తికి విశ్వాసానికి ప్రతీక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.